మనకి ఏం చెప్తుందంటే, జడలు అల్లుకొనకయు, బంగారపు నగలు పెట్టుకొనకయు, వెలగల వస్త్రములు ధరించకయు. స్త్రీలు గమనించండి, మరలా నోట్ చేయండి. జడలు అల్లుకొనకయు, అల్లండి, చాపలాగా చుట్టబాకండి జన్ని, చీపిరి కట్టలాగా అది చాపేనా, చాపలాగా చుట్టబాకండి. ఒక కమ్మే పిల్లలకి వేసింది జడ, ఏ చాపలాగా ఉంటుంది, ఏ చాప. నేను ఈ మధ్య ఒకదాన్ని చూసి బుడ్డిదాన్ని, నల్లగా ఉంది, ఏ చాపలాగా చుడితే ఈ నైజీరియా ఇక్కడికి ఎందుకు వచ్చింది అనుకున్నాను నేను. జడలు అల్లుకొనకయు, రెండు బంగారపు నగలు పెట్టుకొనకయు. నేను చెప్పట్లేదండి, పత్రికల్లో మాటే చెప్తున్నానండి. మూడవది వెలగల వస్త్రములు ధరించకయు. నార్మల్ వస్త్రాలు చాలు ప్రతి పురుషుడికి, ప్రతి స్త్రీకి. మనమే ఓదారంగా వస్త్రాలు ధరించుకొని, అర్థమైందా, తిరిగి అంత స్థాయి మనకు లేదు. దాన్ని కాటాలేసి తోచబాకండి. ఏదో ఒకటి దేవుడు ఇచ్చారు, కాటాలేసి తోచబాకండి దాన్ని. మరలా దీనికి ధర్మవార పంచు లేదు, కంచు లేదు, ఆ రంగనాల పట్టు లేదు, గాడిద గుడ్డు లేదు, ఇవన్నీ చేయబాకండి. మనం అంబానీ వాళ్ళం కాదు. అంబానీ వాళ్ళు భోజనాన్ని పిలిచి ఆ భోజనంలో బంగారం కూడా వడ్డించారంట. మనం ఎక్కడ వడ్డిద్దాం? ఉందా అంత స్తోమత? ఉన్న వాటిల్లో సర్దుకుపోండి. అలా అని చెప్పి పేదరికంగా ఉండొద్దని నేను చెప్పను. తగుమాత్రపు అంటే మన స్థితికి తగినట్లుగా. అహష్వేరోషు రాజు ఉన్నాడు కదా, ఆయన ఏ చేసినా స్థితికి తగినట్లుగా చేస్తాడు. స్థితికి తగినట్లుగా వెళ్ళండి. జీతం వచ్చింది ఓ 40,000, పెట్ట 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 వారానికి ఖర్చు పెట్టబాకండి. నెలాఖరికంతా జేబులో చూస్తే రూపాయి ఉండదు, బ్యాగులో చూస్తే రూపాయి ఉండదు, అకౌంట్లో చూస్తే రూపాయి ఉండదు. అంత దాకా పోబాకండి. మన స్థితి ఏమిటో గమనించి అడుగులు ముందుకు వేయండి. ఇతను ఓదారంగు వస్త్రం ధరించుకునేవాడు బహుదినము సుఖపడువాడు. చెప్పండి, బహుదినము సుఖపడువాడు. ఈ మాట రావట్లేదే, ఈ మాట అందరు చెప్పట్లేదే.